హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కటింగ్ అలాగే స్టిచ్చింగ్ అనేది చూపిస్తానండి. మీకు చాలా ఈజీగా అర్థమవుతుందండి. ఇది వచ్చేసి చీరలో వెళ్ళిన బ్లౌజ్ అండి. మీకు only back part front part cutting అలాగే స్టిచ్చింగ్ అనేది ఉంటుందండి. బిగినర్స్కి అయితే బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా చూడండి. కిందికి ఇలా హాఫ్ ఇంచు మార్కింగ్ అనేది చేసేసేయండి కటింగ్లోకి అలాగే కుట్టులోకి. ఇలా మీరు ఆది బ్లౌజ్ తీసుకొని 4 మడతలుగా వేసేసుకొని కుట్టు దగ్గర ఒక మార్కింగు, డాట్స్ దగ్గర ఒక మార్కింగు, ఎక్స్ట్రా జాయింటింగ్ కోసం ఒక మార్కింగు. ఇక్కడ చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాండ్స్ నుండి ఇక్కడ కింద వరకు హ్యాండ్స్ కుట్టు ఉంటుంది చూడండి, అక్కడ ఎక్స్ట్రా మెయిన్ మార్కింగ్ చేయండి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ దగ్గర ఎక్స్ట్రా మెయిన్ మార్కింగ్ చేయండి. పొడవు వచ్చేసి షోల్డర్ నుండి ఇక్కడ మనకు కింద డాట్ ఉంది కదా, అది కరెక్ట్గా పట్టేసుకొని తీసుకోండి. మనకు షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ వచ్చింది. నెక్ 2 ఇంచెస్ తీసుకున్నాను, షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకున్నాను. ఎప్పుడు కూడా మనము షోల్డరు 3 ఇంచెస్ తీసుకోవాలి, నెక్ వచ్చేసి 2 పాయింట్స్ తీసుకుంటే సరిపోతుంది. కింద సైడ్ ఏమో నేను 2.5 తీసుకున్నాను, ఎందుకోసం అంటే మనకు నెక్ అనేది కరెక్ట్గా రావడం కోసం. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి మనం ఆల్రెడీ కొలత తీసుకున్నాము, క్లారిటీ కోసము మళ్ళీ నేను టేప్తో కొలిచి చూపించాను. 5.5 వచ్చిందండి. మనం ఎగ్జాక్ట్గా ఫస్ట్ మనం కొలత తీసుకున్నాం కదా, అంతే వచ్చింది. ఇక్కడ షోల్డర్కి మధ్యలో చూసుకొని ఫ్రంట్ బ్యాక్ పార్ట్ డాట్స్ అండి, ఇవి వచ్చేసి పొడవు వచ్చేసి 3.5 తీసుకుంటే సరిపోతుంది. ఇక చూడండి, ఉక్స్ పట్టి నుండి చంక భాగం దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఫస్ట్ కుట్టు, అక్కడ ఒక మార్కింగ్ చేసి ఇక్కడ రౌండ్గా బ్యాక్ నెక్ దగ్గర ఇలా వేయండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి, చంక భాగం దగ్గర 1 ఇంచ్ తీసుకోవాలి. ఇలా రౌండ్గా వేసుకోవాలండి. మీరు ఎన్నిసార్లు మార్కింగ్ చేసినా సరే కానీ రౌండ్గా వచ్చేటట్టు చూడండి. ఇక్కడ 2.5కి మార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి డౌన్ అనేది చంక భాగం దగ్గర తీసుకోండి. ఇలా ఎక్స్ట్రా ప్లేస్, అలాగే మనకు చంక భాగం దగ్గర కుట్టు దగ్గర మార్కింగ్ వచ్చింది కదా, అక్కడ మార్కింగ్ అనేది చేసేసేయండి. ఇక్కడ ఉక్స్ పట్టి కాజాపట్టి వెళ్తుంది, ఎక్కడ నుంచి కూడా క్లాత్ తీసుకోకండి, ఈ క్లాత్ని వేస్ట్ చేయకుండా. ఉక్స్ పట్టి వచ్చేసి 2 ఇంచెస్, కాజాపట్టి వచ్చేసి 3 ఇంచెస్ కటింగ్ అనేది చేసేసేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి. స్టిచ్చింగ్ చాలా వివరంగా కూడా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అంటే బ్యాక్ పార్ట్ కట్ చేసిన ఆపోజిట్ పాయింట్ని మనము ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. కరెక్ట్గా పెట్టేసుకోండి. మీ ఫ్రంట్ పార్ట్ షోల్డర్ నుండి నెక్ వరకు ఇలా తీసుకోండి. షోల్డర్ నుండి కింద సైడ్ డాట్ ఉంటుంది కదా, అక్కడ వరకు కరెక్ట్ అది ఎంత వచ్చిందో అంత మలిపేసేసేయండి. మ్యాక్సిమం మీరు ఒకవేళ కొలత తీసుకోవద్దు అనుకుంటే 1.5 ఇంచు మలిపేసేసేయండి. కొలత తీసుకున్నా అంతే వస్తుంది, కొలత తీసుకోకున్నా అంతే వస్తుంది. ఇక్కడ మనము ఆది బ్లౌజ్తో ఇక్కడ చూడండి, కుట్టు నుంచి మనకు కింద సైడు షేపట్టి ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు కాకుండా కుట్టు ఎక్కడ వరకు ఉందో చూసుకొని మార్కింగ్ చేయండి. చంకభాగం దగ్గర వచ్చేసి మనము హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ కంటే ఒక 2 పాయింట్స్ తక్కువ తీసుకుంటే సరిపోతుంది. షోల్డర్ నుండి మనకు ఉక్స్ పట్టి సైడ్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్ నెక్ అండి, ఇది ఇలా ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. ఇది రౌండ్గా వెయ్యండి, కొంచెం అటు సైడ్గా వచ్చినా పర్వాలేదండి. ఇక్కడ పైన పాదమందం వదిలేసి షేప్ పట్టి కింద నుంచి రెండో హుక్స్ దగ్గర మార్కింగ్ అనేది చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ షోల్డర్ నుండి కింద సైడ్ డాట్ వరకు ఒక మార్కింగ్ చేయండి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత షేప్ వచ్చేటట్టు చూసుకొని షేప్ పట్టి మార్కింగ్ అనేది చేయండి. ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా కట్ చేసేసేయండి. అలాగే మీకు ఒకవేళ క్లారిటీగా వీడియో కావాలి అంటే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా తెలుసు, ఛానల్లో ఇంకా క్లారిటీగా వీడియోస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇది నేను back part front part stitching కూడా ఇందులోనే చూపించాలి కాబట్టి ఇలా నేను కొంచెం ఫాస్ట్గా వీడియో అనేది వస్తుందండి. ఇప్పుడు వచ్చేసి మనం డాట్స్ కూడా చూద్దామండి. డాట్స్ ఎలా పెట్టుకోవాలంటే ఇక్కడ ఉక్స్ పట్టి దగ్గర సమానంగా చూసుకోవాలి. అలాగే షోల్డర్కి మధ్యలో చూసుకొని అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ రావాలి. ఆ రెండుకి మధ్యలో చంక భాగం దగ్గర ఒకటి రావాలి. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి దగ్గర 2.5 ఇంచ్ పొడవు తీసుకోండి. అలాగే కింద సైడ్ డాట్ దగ్గర 2.5 తీసుకోండి. చంక భాగం దగ్గర మాత్రం 3.5 ఇంచులు పొడవు అనేది తీసుకోవాలండి. ఆ డాట్స్ పొడవు అనేది చెప్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇది హెమ్మింగ్ అనేది ఉంటుంది కాబట్టి మనం బ్లౌజులో అంటే చీరలో వెళ్ళిన బ్లౌజ్ని రాంగ్ సైడ్ వేసుకొని దానిపైన మనం లైనింగ్ క్లాత్ పెట్టేసి స్టిచ్చింగ్ చేయాలి. ఒకవేళ మీరు హెమ్మింగ్ అలా చేయకుండా మనము తిరలేసి కుడతాం కదా, అప్పుడు ఎలా చేయాలంటే చీరలో వెళ్ళిన బ్లౌజు రాంగ్ సైడ్ పెట్టి దానిపైన మనము లైనింగ్ క్లాత్ అనేది పెట్టేసి జస్ట్ మన నెక్ దగ్గర కుట్టేసి దాని లోపలికి అనేసామనుకోండి, హెమ్మింగ్ అనేది లేకుండా ఉంటుంది. ఇప్పుడు చుట్టూరుగా ఇలా కరెక్ట్గా అరిచేతిని సమానంగా కరెక్ట్గా పెట్టేసామనుకోండి, అసలు కుచ్చు అనేది రాకుండా ఉంటుంది. ఇలా అరిచేతిని కరెక్ట్గా పెట్టేసి స్టిచ్చింగ్ అనేది చేయండి, కుచ్చు కుచ్చుగా రాకుండా ఉంటుంది. ఇది కొంచెం జారుడుగా ఉండే క్లాతేనండి. ఇక్కడ చూడండి, ఈ నెక్ దగ్గర నేను కట్ చేస్తున్నాను కదా, ఇది మీరు ముందే కట్ చేయకూడదు. ఎప్పుడైనా మీరు స్టిచ్చింగ్ చేసిన తర్వాతనే కట్ చేయాలి. ఇప్పుడు వచ్చేసి మనము షోల్డర్కి మధ్యలో ఇలా కరెక్ట్గా చూసుకొని హాఫ్ ఇంచు డిఫరెన్స్తోని పొడవు వచ్చేసి 3.5 ఇంచులండి. ఇలా మనం డాట్స్ అనేటివి స్టిచ్చింగ్ చేసుకోవాలా. ఇప్పుడు చూడండి, 1 ఇంచు వెడల్పున్న క్లాత్ని తీసుకొని ఒక సైడ్ కుట్టు అనేది వేసేసేయాలండి. ఈ కుట్టు వేసేసి ఈ కుట్టు వేసింది మన సైడ్ వేసుకోవాలి. ఇప్పుడు కుట్టు వేసింది మన సైడ్ వేసుకొని కరెక్ట్గా ఇప్పుడు పాదమందం డిఫరెన్స్తోని స్టిచ్చింగ్ అనేది చేసేసేయండి. ఇలా మీకు స్టిచ్చింగ్ చాలా ఈజీగా ఉంటుందండి, అందుకోసమే ఏవి చూపించకుండా ఇలా చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి, దానిపైనే మళ్ళీ కుట్టు పడేటట్టు ఇక్కడ సైడ్ కూడా ఒక కుట్టు వేయాలి, లోన్ సైడు. మళ్ళీ ఇప్పుడు దీన్ని ఇలా మలిపేసి మనము హెమ్మింగ్ అనేది చేస్తే సరిపోతుంది. మీకు ఈజీగానే అనిపించింది అనుకుంటున్నాను అండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఇప్పుడు చూడండి, మనము ఈ ఉక్స్ పట్టి కాజాపట్టి ఎదురెదురుగా రావాలి. అలాగే లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ రెండు కూడా ఇలా కరెక్ట్గా పెట్టుకోండి. ఈ రెండు కూడా ఉక్స్ పట్టి కాజాపట్టి ఎదురెదురుగా ఉన్నప్పుడు మాత్రమే మనము స్టిచ్చింగ్ అనేది చేయాలి. వేరు వేరుగా పెట్టేసి స్టిచ్చింగ్ చేశారనుకోండి, కుట్టిన తర్వాత అటు ఇటు అవుతుంది కాబట్టి కుట్లు అనేటివి మళ్ళీ మళ్ళీ విప్పాల్సి వస్తుంది. కాబట్టి ముందే మనం సెట్ చేసుకున్నాక తర్వాతనే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలండి. బిగినర్స్ అయితే ఇది కంపల్సరీగా ఇలా సెట్ చేసుకున్నాక తర్వాతనే స్టిచ్చింగ్ అనేది చెయ్యండి తప్పకుండా. ఇప్పుడు వచ్చేసి మనం సేమ్ ఇప్పుడు అది ఎలా అయితే స్టిచ్చింగ్ చేసామో ఇది కూడా అలానే జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. జాయింటింగ్ చేసిన తర్వాత నేను ఇప్పుడు చూడండి, మీకు ఇక్కడ డాట్స్ ఎలా కుట్టాలో చూపిస్తున్నాను. మనం మార్కింగ్ చేసినా చేయకపోయినా, ఇది వచ్చేసి మనకు మార్కింగ్ చేయకుండానే డాట్ స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నాను. ఇంకోటి వచ్చేసి మార్కింగ్ చేసింది కూడా చూపిస్తాను. ఈ ఫోర్త్ పిన్ వచ్చేసి కొంచెం పెట్టేస్తే మనకి ఫ్రంట్ పార్ట్ దగ్గర కరెక్ట్గా ఉంటుందండి. అందుకే నేను ఫోర్త్ పిన్ కూడా పెడతాను. చూడండి, మనకు రెండు కూడా అయిపోయాయి. అంటే మార్కింగ్ చేసినట్టు కుట్టచ్చు, చేయకపోయినా కానీ, అంటే బిగినర్స్ కాకుండా కొంచెం స్టిచ్చింగ్ మీద ఐడియా ఉండే వాళ్ళైతే మనం ఆటోమేటిక్గా కూడా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకు షేప్ పట్టి ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. మనకు చీరలో వెళ్ళిన క్లాత్ తిరలాగా వేసుకొని దానిపైన మనం ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలా. ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసేసుకోండి. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు మొత్తం కూడా అర్థమవుతుందండి. చూడండి, షేప్ పట్టి అనేది అయిపోయింది. కొంచెం హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే ఇలా కటింగ్ అనేది చేసేసేయండి. ఇంకోటి కూడా సేమ్ అలానే స్టిచ్చింగ్ అనేది చేయండి. ఒకటేమో పైనుంచి వస్తుంది, ఒకటేమో కింద సైడ్ నుంచి వస్తుంది. ఇవి రెండు కూడా మీరు సపరేట్ సపరేట్గా కుట్టకుండా ఫస్ట్ మనం ఉక్స్ పట్టి కాజపట్టి ఎలా చూసుకున్నామో ఈ షేప్ పట్టీలు కూడా రెండు ఫ్రంట్ పార్ట్లు కరెక్ట్గా పెట్టేసి కరెక్ట్గా దేని దానికి షేప్ పట్టి అనేది పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చూడండి, ఇంతకు ముందుదేమో నేను పైన సైడ్ నుంచి పెట్టి కుట్టాను, ఇప్పుడేమో కింద సైడ్ నుంచి పెట్టి కుడతాను. చూడండి, సారీ, ఇంతకుముందు కింద సైడ్ నుంచి పెట్టి కుట్టాను, ఇప్పుడేమో పైన సైడ్ నుంచి పెట్టి కుడుతున్నాను. అందుకే మీరు ఫస్ట్ రెండు ఫ్రంట్ పార్ట్లు ఒకే దగ్గర పెట్టేసి స్టిచ్చింగ్ అనేది చేయాలి ఒకటి ఒకటి. అలాగే కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకున్నాక తర్వాత రెండు కుట్లు అనేటివి వేయాలండి. ఎప్పుడు కూడా షేప్ పట్టీలు స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేను చెప్పాను కదండి, ఉక్స్ పట్టి కాజపట్టి బ్యాక్ సైడే వెళ్తుందని చెప్పేసి అక్కడ వెళ్ళిన క్లాత్తోని మనం ఇప్పుడు ఉక్స్ పట్టి కాజపట్టి అనేది స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాం. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకి ఇది కాజపట్టి అనేది స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నాను. ఇలా రెండు మడతలుగా వేసేసుకోండి. రెండు మడతలుగా వేసేసుకొని మన ఫ్రంట్ పార్ట్ని తిరలాగా పెట్టానండి. పాదమందం డిఫరెన్స్తోని కుట్టేసేయాలి. చూడండి, ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ని కొంచెం కట్ చేసేసి ఇలా మలిపేసేయండి. ఇలా మలిపేసిన తర్వాత ఆ క్లాత్ని మనం ఇలా పైకి అనేస్తే సరిపోతుంది. అందుకే మీరు ఫస్ట్ కుట్టేటప్పుడే రెండు జమతలుగా వేయండి క్లాత్ని. మరొక కుట్టు అనేది వేసామనుకోండి, మనకు ఉక్స్ పట్టి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను మీకు కాజపట్టి చూపిస్తాను. కాజపట్టి కూడా ఇలా రెండు మడతలుగా వేసేసానండి. ఎక్స్ట్రా కొంచెం ఏదైనా క్లాత్ ఉంటే కట్ చేసేసండి. ఇదేమో ఫ్రంట్ పార్ట్కి పైన సైడ్ నుంచి పెట్టి పావు ఇంచు డిఫరెన్స్తోని కుట్టాలండి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ని ఇలా మలిపేసేయండి. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం ఇలా కింద సైడ్ అన్నాం అనుకోండి, మనకు కాజపట్టి అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా చూపించాను అనుకుంటున్నానండి. వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికి యూజ్ అవుతే షేర్ చేయండి. అలాగే మనకైతే front part back part ready అయిపోయిందండి.